కొద్ది రోజుల క్రితం Telangana ఇరవై ఏడు caste twenty seventh caste association B C అసోసియేషన్గా నిర్మా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరికి కూడా సభ్యులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు పదకొండు సంవత్సరాల తర్వాత మరి ఒకసారి మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో కూడా ఇదే వేదికగా రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ జరిపి పెట్టడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దారుణంగా ఇరవై ఆరు ప్లస్ ఒకటి ఇరవై ఏడు కులాలని ఏ సమాచారం లేకుండా రాత్రి రాత్రి ఒక భూకంపం వచ్చినట్టు సడన్గా డిలీట్ చేయడం జరిగింది. అందరూ తెలిసిన విషయమే. అది ఎంత దారుణం అంటే చాలా దారుణమైన సంఘటన అది. దీని వెనకనే కొంత రాజకీయ కుట్రతో పాటు కొంతమంది వ్యక్తులు కుట్ర కూడా ఉందని నేను అనుకుంటున్నాను. నిజంగా కూడా చాలా పెద్ద కుట్ర ఇరవై ఆరు ప్లస్ ఒకటి కులం మీద పడింది. ఈరోజు తెలంగాణ విడిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడు వస్తుందా ఇరవై ఆరు కులాలని మనం తవరు కొట్టాలి, ఈ తెలంగాణలో వీళ్ళని ఎక్కడ కూడా రిజర్వేషను, ఉద్యోగం, ఉపాధి, స్కాలర్షిప్ ఏది లేకుండా చేయాలని ఎన్నో ఏళ్ళ నుంచి కొంతమంది దుష్టశక్తులు ఎప్పటి నుంచో మన మీద కన్నేసి ఉన్నారని అనుకుంటున్నాను. అది ఈ అవకాశం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం దొరికింది. ఇది ప్రభుత్వం చేసిందంటే కొంతమంది వ్యక్తుల వల్ల చేసింది అనుకుంటాను. ఆ రోజు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక రెండు మూడు నెలల్లోనే రాజుగారి రాజుగారు తలుచుకుంటే కొరడా దెబ్బలు కరువైనట్టు వారు మొత్తం ఒక ఐదారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, కఠిన నిర్ణయాలు. అందులో మందొకటి, మాదాపూర్లో అక్రమంగా నిర్మించిన బిల్డింగ్లు కూలగొట్టేసేయండి, చెరువుల్లో ఉన్నది కూలగొట్టేసేయండి, కులాలను విడగొట్టేసేయండి, రకరకాలుగా ప్రయత్నాలు సడన్గా తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు అందరికన్నా నష్టపోయేది ఎవరు అంటే అప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయంతో మనం మన ఇరవై ఆరు కులాల ఇరవై ఏడు కులాల విద్యార్థులు, మళ్ళా మొత్తం నష్టపోయారు ఈరోజు. కానీ ఈరోజు వరకు కూడా మనలో ఒక ఐక్యతని లేకపోవడం వల్ల ఇరవై పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మన అసోసియేషన్గా పెట్టుకుని దీని గురించి పోరాడాలని ఆలోచించినందుకు మళ్ళీ ఒకసారి సంతోషించాలా లేక గర్వ బాధపడాలా లేక గర్వించాలా అని తెలియట్లేదు ఈరోజు. ఇది ప్రభుత్వం తలుచుకుంటే ఒక్క నిమిషం పని కాదు, ఇది ఒక్క క్షణంలో చేసే పని ఇది. కానీ ఇది ఎక్కడా కూడా తలుచుకుంటే పని అవుతుందని నాకైతే నమ్మకం లేదు. ఇదంతా మసిపూసి మారేడుకాయ పనిలాగానే ఉంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేసినా లేకుండా Revanth Reddy గారు చేసినా ఏది ఇచ్చినా కానీ బీసీ కమిషన్ చేసినా కానీ నిరంజన్ గారు చెప్పినా లేకుంటే గత గత వ్యక్తులు చెప్పినా ఇదంతా మసిపూసి మారేడుకాయ తప్ప కానీ ఇది ఎక్కడా కూడా న్యాయం జరగదని నాకు అనుకోవట్లేదు. ఇప్పుడు మనం చేయవలసిన ఒకటే, ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడి తీసుకురావాలి. ఏదైతే మనం ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసిందామనుకో, ప్రతి ఇరవై ఆరు కులాల సభ్యులు ప్రతి ఒక్క వ్యక్తుడితో సహాయం ఉంటేనే మనకి ఈ ఒత్తిడి తీసుకురాగలుగుతాం. ఏ ఒక్కరితో అసోసియేషన్ ఉంది, అసోసియేషన్ చేసుకుంటుంది, అసోసియేషన్ చేస్తుందని ఆలోచన మీరు అందరూ మానుకోవాలి. ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది ఖచ్చితంగా ప్రభుత్వం ఒత్తిడి. ఇన్ని సంవత్సరాల తర్వాత కనీసం పదకొండు సంవత్సరాల తర్వాత ఒక్క సీఎం గారు మనకి అపాయింట్మెంట్ దొరకలేదంటే మన పరిస్థితి, మన యొక్క ఆలోచనలు లేకుంటే మనం ఉన్న స్ట్రెంత్ ఏంటో అర్థమవుతుంది. ఈరోజు ఒక సీఎం గారు ఒక పది నిమిషాలు మాట్లాడదామని ఎంతో ఎన్నో మేము కూడా ఎన్నో ప్రయత్నాలు చేసాం, కానీ ఎక్కడా కూడా కేసీఆర్ గారు ఇవ్వలేదు, అలా Revanth Reddy గారు ఇవ్వట్లేదు. ఇప్పుడు గతంలో కూడా Revanth Reddy గారు మనల్ని మేనిఫెస్టోలో ఖచ్చితంగా నెల రోజుల్లోనే మిమ్మల్ని అందరినీ కూడా ఏదైతే బీసీ కోల్పోయారో ఆ బీసీని నేను ఖచ్చితంగా చేర్చి మీ అందరు న్యాయం చేస్తారని రెండు మూడు సమావేశాల్లో చెప్పడం జరిగింది. అలాగే మన మిత్రులు కూడా చాలామంది వారితోటి సమావేశాలు మమ్మల్ని ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. ఎన్నాళ్ళు ఈ ఎదురుచూపులు, ఎన్నాళ్ళు ఈ ప్రయత్నం, పదకొండు సంవత్సరాలు ప్రయత్నం చేసాం. గతంలో కూడా మనం అందరం కోర్టులో వెళ్ళాం, నేను కూడా కోర్టుకు వెళ్ళాను. అయితే ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఏం చేయాలి మనం న్యాయం జరగాలంటే? కనీసం ఒక ముఖ్యమంత్రిగా ఒక ఒక నా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తాత్కాలికంగా ప్రయత్నం చేసి మమ్మల్ని భుజాన్ని చేసి నేను ఉన్నాను అని చెప్పడం తప్ప కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఇది నష్టపోయారు, ఇంతమంది పేదలు ఉన్నారు, వాళ్ళంతా ఏ రోజుకి ఆ రోజు పనిచేసే వ్యక్తులు అందరూ పెయింటర్లు, కార్పెంటర్లు, డ్రైవర్లు, అలాగే ఉన్న వ్యక్తులు అందరూ కూడా చిన్న చిన్న వర్క్షాప్లో పనిచేసుకున్న ఉన్నారు. లేడీస్ కూడా ఐదు వేలకి పదివేలకి పనిచేసుకున్న వాళ్ళకి ఏ రోజైనా ఏ నాయకుడైనా ఆలోచించడం మన గురించి.
ఎక్కడా లేదు, అవసరం లేదు. వస్తారు, ఎలక్షన్ దగ్గర వస్తున్నారు, భుజం మీద చేస్తున్నారు, ఎవరో ఒకరికి బుజ్జగించి మీ ఓట్లు మాకు కావాలని అడుగుతున్నారు. కానీ ఎక్కడా కూడా మన న్యాయం జరగట్లేదు. న్యాయం జరగదని అనుకుంటున్నాను నేనైతే. మనం అందరం ఐక్యతతో ఉండి మనం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అన్యాయంగా మనం తొలగించిన ఇరవై ఆరు కులాలు, ఇరవై ఏడు కులాల బీసీలో జాబితాలు చేర్చాలి. అప్పుడు దాకా మేము ఇప్పటి నుంచి ఖచ్చితంగా గట్టి ఐక్యతతోటి ముందుకెళ్ళి అందరు ఐక్యతతోటి ముందు పోరాడి ఈ సమస్య పరి పరిష్కారం అయ్యే వరకు పోరాడ పోరాడదామని మనం చేస్తున్నాను.
విచ్చేసినటువంటి నా బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే డయాస్ పైన ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు, ఒక బీసీల పట్ల ఎంతో అవగాహనతో వారి యొక్క అసోసియేషన్ స్థాపించి దీనికి సహకరిస్తూ ముందుకు తీసుకెళ్లాలనే పట్టుదలతో నిర్ణయించుకున్న పెద్దలందరికీ, క్షమించాలి అందరి పేర్లు నాకు తెలియదు, పెద్దలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే దీనికి సహకరించడానికి వచ్చినటువంటి మీడియా మిత్రులు, పాత్రికేయులందరికీ thank you very much. ఈరోజు ఒక శుభదినం. ఇప్పుడు ఈరోజు కార్యవర్గ సభ్యులు ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరూ ఈ అసోసియేషన్ వారందరికీ కంగ్రాచులేషన్స్ నా తరపున తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నా పేరు రమాదేవి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మొట్టమొదట రాష్ట్ర అధ్యక్షురాలుగా మొదలుపెట్టిన నా జీవనం ఈ రోజుకి ఆయన సెంట్రల్లో మహిళా కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది. ఢిల్లీలో ఎన్నో ఉద్యమాలు, ఎన్నో అంటే చాలా రిప్రజెంటేషన్స్ మీకు తెలిసే ఉంటాయి. మన బీసీ ఉద్యమించటం అంటే ఎన్నో రిజర్వేషన్స్, మహిళా బిల్లుల కోసం పలుసార్లు ఢిల్లీ వెళ్ళి సో అందరినీ కలిసి ఈ విధంగా వినతిపత్రాలు అందజేస్తూ పోరాటాలు సాగించే చరిత్ర. సో ఈ రోజు వరకు బీసీలు అంటే ఒకప్పుడు ఆ బీసీల అనే నోర్లన్నీ ఈరోజు బీసీల వాళ్ళు బలమైన సింహాలుగా తయారయ్యారు అన్న నినాదం మన యొక్క సొసైటీలో, రాష్ట్రాలన్నింటిలో మనం చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా. దాన్ని అందరం ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్లవలసిన అవసరత, ఆవశ్యకత మన భావితరాల పిల్లల కోసం మన ముందున్న పెద్ద టాస్క్. దీనికి ఈరోజు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్గా నా వంతు నేను కృషి చేశాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క మన కులాలను నిర్దాక్షిణ్యంగా తొలగించి వేయటం, మళ్ళీ ఓట్లు వేసుకో వేయించుకోవటానికి మేనిఫెస్టోలో అన్ని మాటలు ఇచ్చి మనల్ని మభ్యపెట్టడమా, నిజంగా చేస్తారా అన్నది మన ముందున్న ప్రశ్న. సో దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం మనకు సహకరించే విధంగా మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వటం ఆ విధంగా ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ కూడా ఈ యొక్క విషయంలో వారు తీసుకున్న నిర్ణయాలకు నేను కట్టుబడి వారికి ఎటువంటి సహకారాన్నైనా అందించడానికి నేను ముందుంటానని అందరి సమక్షంలో మీడియా పరంగా చెప్తూ ఉన్నాను. అలాగే సెంట్రల్ పరంగా ఏ ఎవరిని కలవాలి, ఏ మనకు అవసరత ఉన్నది అన్న విషయానికి తప్పకుండా నా సపోర్ట్ ఉంటుందని, దీనికి వీరు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటే నా సహకారం అందిస్తానని మరోసారి తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అనుకున్న మాట ప్రకారంగా తిరిగి ఈ కులాలను మళ్ళీ బీసీల్లో చేర్చాలని విజ్ఞప్తి చేస్తూ చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలందరికీ కూడా thanks మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.
ఇక్కడికి విచ్చేసిన ఫస్ట్ మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు నా ధన్యవాదములు. నేను doctor Ramesh Reni, film actors. Almost మీ అందరికీ తెలుసు, నేను ఒక నాలుగు వందల సినిమాలు చేశాను, nine languages and director also. ఎన్నో జాతీయ అవార్డులు, స్టేట్ నంది అవార్డులు అన్నీ పుచ్చుకున్న దాన్ని. కానీ అలాగే మన వేదిక మీద విచ్చేసిన అంటే ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారములు. అలాగే ఇక్కడ ఆసీనులైన ఎంతోమంది నాకంటే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, నా బ్రదర్స్ లాంటి వాళ్ళు అందరికీ నా నమస్కారములు. నేను బీసీని అంటే మేడం గారు ఇందాక చెప్పారు, సిగ్గుపడట్లేదు, గర్వపడుతున్నాను. ఎందుకంటే మనలో పల్లకి మోసిన వాళ్ళు ఉన్నారు, పల్లకి మీద కూర్చున్న వాళ్ళమే ఉన్నాము. కానీ మనకి చాలా పోరాట గుణం ఉంది, పోరాడే గుణం అనేది మనలో చాలా మందిలో ఉంది. అది ఒకరికొకరు సపోర్ట్గా ఉంటే దేన్నైనా సాధించగలమని గట్టిగా నమ్మిన వ్యక్తుల్లో నేను ఒక్కదాన్ని. ఇందాక రమాదేవి అక్క గారు చెప్పినట్టుగా ఢిల్లీ వెళ్ళడము, ఆ జంతర్ మంతర్ దగ్గర ఏవేవో బీసీల కోసం పోరాటాలు, రాష్ట్ర అంటే మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు, లేకపోతే విడిపోయిన తర్వాత రాష్ట్రాల్లో ఎన్నో ఊర్లు ప్రయాణాలు, ఇదంతా ఏమిటంటే ఏదో సాధించాలని తపన మాత్రమే. సో ఇప్పుడు నేను అనేది ఏమిటంటే, కేసీఆర్ గారు చేసిన పని ఏమిటంటే అది మంచా చెడా అనేది ఆయన ఆలోచించకుండా మన బీసీలు బీసీలు బీసీలమే ఎక్కడికి వెళ్ళిపోతాము, కానీ దాన్ని సడన్గా ఓసీల్లో మార్చే హక్కు ఆయనకి ఎవరిచ్చారో, అసలు ఎందుకు ఆయనకి అలా అనిపించి అలా చేశారో, ఎంత స్వార్థంతో చేశారో అనేది మనందరికీ తెలుసు. కాబట్టి మాట్లాడేసి వదిలేయకుండా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రామిస్ ఇచ్చింది, మేనిఫెస్టోలో పెట్టింది ఏమని, ఇది బీసీల్లో మేము మళ్ళీ కల్పిస్తాము, అంటే ఓసీల్లో ఆయన పెట్టారు కాబట్టి బీసీల్లో కల్పిస్తాము అనేసి పెట్టింది. ఇదంతా తెలుసు, అది ఎయిటీన్ మంత్స్ నుంచి ఇది జరుగుతూనే ఉంది, కానీ వాళ్ళ యాక్షన్ ఎక్కడా కనబడట్లేదు అనేది. ఏమీ లేదండి, మనము ఎంతమంది ఉన్నామో మన ఒక్కొక్క ఊరి నుంచి మన రాష్ట్రంలో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కనీసం ఒక ఐదుగురు బయలుదేరినా మన పవర్ ఏంటనేది చూపించవచ్చు. అక్కడే కూర్చొని ఒక నిరాహార దీక్ష చేద్దాం. అంత మనకి మనకేమి నష్టం లేదండి. నాలుగు రోజులు భోజనం మానిస్తే మంచి ఆరోగ్యం వస్తుంది, చాలా హెల్త్ వస్తుంది. కాబట్టి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మనం ఆయన ఇంటి ముందే కూర్చుంటే అప్పుడు మన పవర్ ఏంటి, మన బాధ ఏమిటి, మనం ఎందుకింత బాధపడుతున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మన పిల్లల భవిష్యత్తుల కోసం, రేపొద్దున్న ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్కి రెడీగా ఉన్న పిల్లలు కానీ, మన పిల్లలు ఎంత బాధపడుతున్నారు, మనం ఏం కోల్పోతున్నాం, మన పిల్లలకి ఏమి ఇవ్వాలి అని దాని మీద చాలామంది బాధపడిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరమీ కూడా. అందువల్ల దేనికైనా ఒక సొల్యూషన్ కావాలనంటే తెగింపు కావాలి. సో అందుకని ఏంటంటే ఏదో ఒక రోజు మీరు ప్లాన్ చేయండి, ఇంకో రెండు నెలల లేకపోతే మూడు నెలల చూద్దాము, ఇవ్వలేదు కలపలేదు అని అనుకుంటే ఇలా ప్రెస్ మీట్లు పెట్టో లేకపోతే ఇంకోటి పెట్టో దీంతో చల్లారిపోకూడదు. దీనిపైకి ఇంక నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆలోచించి ధైర్యంగా మనం కానీ ఒక స్టెప్ ముందుకేస్తే మనం అనుకునేది తప్పకుండా సాధిస్తామనేది నా నమ్మకము, నా కాన్ఫిడెన్స్ అండి.
ముందుగా మిత్రులు, తప్పు చేసే వాళ్ళని నిలదీసే దమ్ము ధైర్యము మీడియాకు ప్రెస్ వాళ్ళకు ఉంటుంది. ఎక్కడ పొరపాటు జరిగిందో బ్రదర్ ఒక్కసారి మీ మేనేజ్మెంట్కి కూడా మీరు వివరించి అసలు ఎందుకు తీశారు, అసలు మానవ జాతి తాలూకా ఆలోచన విధానమే లేకుండా ఆ గత ప్రభుత్వం తీసింది. అసలు తీయవలసిన అవసరం ఏమొచ్చింది? తెలంగాణ సాధించుకున్నారు, తెలంగాణతో పాటు మేము కూడా పనిచేసాం. మాది శ్రీకాకుళం అని కూడా చెప్పుకోకుండా మేము ఎన్నో మాటలు పడుతూ కూడా మేము తెలంగాణ కోసం పోరాడాం. నేను డెబ్బై తొమ్మిదిలో వచ్చాను బ్రదర్, మా తోటల్లుడు వాళ్ళు యాభై తొమ్మిదిలో ఎక్కడ పాల్వంచలో ఉన్నారు. చెప్పరావడం ఏంటంటే ఇప్పుడు ఉన్న ముప్పై ఒక జిల్లాల్లో కూడా విస్తరించి ఉన్నాం. ఈ బీసీ బీసీ అనేదాన్ని ఓసీగా చేయడానికి కారణాలు ఏంటి? అసలు చేసేది ఉందా మన రాజ్యాంగంలో, మన ఇండియాలో ఎక్కడైనా జరిగిందా? కనీసం ఇంత జ్ఞానం లేకుండా తాగి తందనాలాడి ఫామ్ హౌస్లో దొరను అనిపించుకోవడానికి చేసిన ఉసురు మా పిల్లల ఉసురు తగులుతుంది సార్, నాశనం అయిపోతున్నారు. ఒరేయ్ నువ్వు తప్పు చేస్తే నీ పిల్లలకు చెందుతుందిరా అనే అసలు మాటలు రావట్లేదు, బూతులు వస్తున్నాయి సార్. బ్రదర్, మేము మాట్లాడకూడదు, మా బాధలు అసలు రక్తానికి రక్తం ఏడిసిన మా పిల్లలు ఉసిరే ఈరోజు వాళ్ళ పిల్లలకు తగులుతుంది బ్రదర్. సభాముఖంగా చెప్తున్నాను మిత్రులారా, దీంట్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు సరిచేసి నా వాయిస్ని వినిపిస్తారో అని మీకు మీడియా వారికి, ప్రెస్ వారికి కోరుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.